జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ రెండో తారీఖు నుంచి నవంబర్ ఎనిమిదో తారీఖు వరకు ఈ వారం యొక్క గో ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు. గోచార గ్రహస్థితుల ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా గోచారంలో ద్వాదశ రాశుల్లో గ్రహాల గ్రహాల స్థితిగమనాలు ముందుగా మనం పరిశీలిద్దాం. కర్కాటక రాశిలో దేవగురువైన బృహస్పతి వారి సంచారము, సింహరాశిలో కేతుదేవుని సంచారము, కన్యా రాశిలో శుక్ర శుక్రాచార్యుల వారి సంచారము. శుక్రాచార్యుల వారి సంచారం కన్యా రాశిలో రెండో తారీఖు వరకే ఉంటుంది. అంటే స్టార్టింగ్ వీక్ స్టార్టింగ్ ఆదివారం వరకే ఉంటుంది. మిగతా రోజుల్లో ఆయన అంటే సోమవారం నుంచి కన్యా రాశి నుంచి తులారాశిలోకి ఆయన అడుగు అడుగు పెడుతున్నారు. తులారాశిలో సూర్యనారాయణమూర్తి సంచారము, మంగళ మరియు బుధ సంచారము, బుధ భగవానుని సంచారము వృశ్చిక రాశిలో, అలాగే రాహుదేవుని సంచారము వచ్చేసేసి కుంభరాశిలో, వక్రించిన శనేశ్వరుని సంచారము మీనరాశిలో ఉంది. చంద్ర భగవానుడు చంద్ర భగవానుడు ఈ వారంలో నాలుగు రాశుల్ని చూడతాడు. కుంభరాశి మొదలుకొని వృషభ రాశి వరకు ఆయన సంచారం ఉంటుంది ఈ వారంలో. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ఇలా స్థితులై ఉన్నారు. గోచారంలో గ్రహాలు ఇలా స్థితులై ఉన్నాయి. గోచారంలో ఈ గ్రహగమనాలను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం చూద్దాం. ఫలితాలు చూడటానికి ముందుగా ఈ వారము గోచారంలో ప్రత్యేక అంశాలు ఏవైనా ఉన్నాయా అవి ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఈ వారం చాలా ప్రత్యేకమైన విశిష్టాంశాలు చో చోటు చేసుకొని ఉన్నాయి మనకి గోచారంలో. అదేంటంటే రెండు కేంద్రాల్లో ఇద్దరు గురువుల సంచారము. అంటే మూడో తారీఖు నుంచి శుక్రాచార్యుడు దైత్య గురువైన శుక్ర అసురు గురువైన శుక్రాచార్యుల వారి సంచారము ఆయన స్వక్షేత్రమైన మీనరాశిలో జరుగుతుంది. అలాగే గురు భగవానుడి సంచారము కర్కాటక రాశిలో. సో వీళ్ళిద్దరూ కూడా పరస్పర కేంద్రాల్లో ఉన్నారు. మనం కాలపురుషుడు కుండలీలోంచి చూస్తే చతుర్థ సప్తమ స్థానాల్లో పరస్పర కేంద్రాల్లో వీళ్ళ సంచారం వీళ్ళ సంచారం ఉంది. అలాగే మంగళ్ ఇంకొక ప్రత్యేక అంశం ఏంటంటే మూడు గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి. అది దైత్య గురువైన శుక్రాచార్యుల వారు తులారాశిలో, మంగళ్ వృశ్చిక రాశిలో ఆయన స్వక్షేత్రం, అలాగే రాహు భగవానుడు ఆయన రాశి, ఆయనకంటూ ఒక రాశి ఉండదు, షేర్ చేసుకుంటాడు. ఆయన షేర్ చేసుకునే రాశి అయిన కుంభరాశిలో ఆయన స్థితిలై ఉన్నారు. మూడు గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి, రెండు గ్రహాలు పరస్పర కేంద్రాల్లో ఉన్నాయి. అలాగే ఒక గ్రహం ఉచ్చ స్థితిలో ఉంది, అంటే దేవగురువైన బృహస్పతి ఉచ్చ స్థితిలో ఉంది. ఇన్ని ప్రత్యేక అంశాలు కూడి ఉన్నాయి. ఈ ప్రత్యేక అప్పుడు గో ఖగోళంలో గోచారంలో గ్రహగమనాలు మధ్య మధ్యలో ఇలా ప్రత్యేక స్థితి గమనాలు ఉంటూనే ఉంటాయి.
కానీ ఒక్కొక్కసారి ఈ ప్రత్యేక స్థితి గమనాలు అరిష్టాలకి దారితీస్తుంది, ఒక్కొక్కసారి ఈ స్థితి గమనాలు శుభత్వానికి దారితీస్తుంది. ఇప్పుడు శుభత్వానికి దారితీస్తూ ఉంది. అంటే చాలా మంచి ఒక కర్టన్ రైజర్. ఇది ప్రతి ఒక్కళ్ళకి అప్లికేబిలిటీ ఉంటుందండి. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ద్వాదశ లగ్నాల వాళ్ళకి యూనిక్గా అప్లికేబిలిటీ ఉంటుంది ఈ శుభాంశ అనేది. ఇప్పుడు ఇప్పుడు మీకు ఒక మాటలో చెప్పాలంటే ఈ కోవిడ్ ఇవి వచ్చినప్పుడు ఎలాగైతే చాలామంది ఎఫెక్ట్ అయ్యారో, అది సపోజ్ గోచారం అనుకుందాం, ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు. సో అలాగా మంచి వచ్చినప్పుడు కూడా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది కదా. ఈ మంచి ఇప్పుడు గోచారంలో ఉన్న మంచి అందరికీ ఏదో ఒక రకంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే కొంతమందికి వాళ్ళ జన్మజాతకం బాగా వీక్గా ఉంటే అప్పుడు ఇది తీసుకోలేరు. దానికోసం మనం ఏం అంటే పూర్తిగా తీసుకోలేరు, అసలంటూ తీసుకుంటారు, ఒక థర్టీ పర్సెంట్ అయితే తీసుకుంటారు, ఫార్టీ పర్సెంట్ తీసుకుంటారు. కానీ సెవెంటీ పర్సెంట్ తీసుకోవడానికి ఏం పరిహారం చేయాలో మనం చూద్దాము. దానితో పాటు అసలు గోచ జన్మజాతకం బాగున్న వాళ్ళు కూడా ఇవి మంచి ఫలితాలు తీసుకోవాలంటే ఏ ఏ పరిహారం చేసుకోవాలో కూడా మనం పరిశీలిద్దాము. కర్కాటక రాశి కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఇప్పుడు ఉన్న ఈ శుభత్వం మీ రాశి నుంచే స్టార్ట్ అవుతుంది. మీ రాశిలో అతిచారంలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. మీకు కేంద్ర కోణం, మీ లగ్నం కేంద్రం అవుతుంది, కోణం కూడా అవుతుంది. అలాగే మీకు చతుర్థ స్థానంలో శుక్రాచార్యుల వారు ఉన్నారు. సో ఒక కోణంలో ఒక కేంద్రంలో గురు గురు భగవానుడు, బృహస్పతి, అలాగే ఇంకొక కేంద్రంలో శుక్రాచార్యుల వారి సంచారం, అటు అష్టమంలో రాహు భగవానుడు సంచారం. ఈ శుభత్వాలు అలాగే మీకు పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే కారకుడు మంగళ్ ప పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ శుభత్వంలో ఇప్పుడు మనం తెలుసుకున్న అనేక అనేక శుభత్వాల్లో గురు భగవానుడు, రాహు భగవానుడు కూడా ఉండడం వల్ల ఇప్పుడు మామూలుగా గురువు, రాహువు, శనీశ్వరుడు ఇవ్వకపోతే, గురువు రాహుకేతు శనీశ్వరుడు ఇవ్వకపోతే అది ఒక మిగతా వారం వరకు లేదా నెల వరకు ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండడం వల్ల ఈ ప్రత్యేక అంశంలో ఈ వారం నుంచి మొదలుకొని ఈ సంవత్సరం లోపల మంచి ఒక మీరు కొన్ని చేంజెస్ చూస్తారు, ఒక ప్రోగ్రెసివ్ మోడ్ చూస్తారు. అంటే గ్రహ దేవతలు మీ చేత ఒక మంచి పనికి శ్రీకారం చుట్టిస్తుంది, నాంది పడుతుంది ఈ వారం నుంచి. మీ జన్మ మీ గోచార గ్రహస్థితుల రీత్యా ఏ పనికి నాంది పడుతుందో మనం ఇప్పుడు చూద్దాం. మీకు కుటుంబాన్ని కుటుంబానికి సంబంధించిన విషయాల్లో, మీ పిల్లలకి సంబంధించిన విషయాల్లో, అలాగే మీ కెరియర్ ప్రోగ్రెషన్, ఈ మూడు విషయాల్లో ఆలోచనలు చేస్తారు. ఎందుకంటే మీకు మంగళ స్ట్రెంత్ కూడా చాలా బాగా ఉండడం వల్ల చతుర్థ స్థానంలో శుక్రాచార్యుల వారి సంచారం వల్ల ఒక మంచి పనికి శ్రీకారం చుడతారు, ఒక నాంది పడుతుంది. ఏ విషయాల్లో ఈ నాంది, ఈ ప్రోగ్రెషన్ మీరు చూస్తారంటే మీ కుటుంబ వృద్ధికి, అంటే ఒక స్వగృహ యోగాన్ని కూడా ఇది కలిగిస్తుంది. ఒకవేళ మీకు స్వగృహం ఉందనుకోండి, ఉదాహరణకి మీరు లోన్ మీద తీసుకున్నారు అనుకోండి, ఆ లోన్ మీరు ఈ వన్ ఇయర్ లోపల క్లియర్ చేసేస్తారు. లేదా కనీసం మీ జన్మజాతకం సహకరించకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ లోన్ అయినా మీరు క్లియర్ చేయగలుగుతారు. మీ జన ఏది మీ జన్మజాతకం సహకరించకపోతే. మీ జన్మజాతకం ఎక్స్ట్రీమ్ గుడ్ ఉంటే అప్పుడు మీరు fifty percent loan sorry hundred percent loan కట్టడమే కాకుండా ఈ వన్ ఇయర్లో ఇంకొక ప్రాపర్టీ తీసుకోవడానికి మిమ్మల్ని అర్హులను చేస్తూ ఉంది ఈ గోచరంలో ఉన్న గ్రహస్థితులు. అంటే ఒక సంతృప్తిని, ఒక మానసిక ప్రశాంతత, అమ్మయ్య ఇప్పుడు తీసుకున్న ఇల్లు కంప్లీట్గా మాది అనిపించుకున్నాము, ఇప్పుడు లోన్ మీద తీసుకుంటే మమ అనిపించుకున్నట్టే, మమ అనిపించుకోవడం కంటే మనది అని కంప్లీట్గా అనిపించుకోవడం వేరు కదా. అలా కంప్లీట్గా అనిపించుకునే విధంగా ఉంటుంది. సపోజ్ మీకు ఓన్ హౌస్ లేదు, ప్రయత్నాలు జరుగుతాయి డెఫినెట్గా. అందుకే నేను లాస్ట్లో పరిహారం చెప్తా, అది చేసుకోండి. ఎందుకంటే పరిహారం చేసుకోవడం వల్ల అర్హత సాధిస్తున్నాం మనం. ఇప్పుడు ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, లేదా ఒక మంచి క్యాడర్లోకి వెళ్ళాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాల్సిందే. రాస్తే మనం ఒక అర్హత, ఎలిజిబిలిటీ తెచ్చుకున్నట్టు. ఎలిజిబిలిటీ ఏంటి? ఇప్పుడు గ్రహదేవతలు ఇస్తున్నాయి, ఈ ఎలిజిబిలిటీ ఏంటి? మీరు పరిహారం చేసుకోవడమే ఎలిజిబిలిటీ. అదేంటో నేను లాస్ట్లో చెప్తాను, అది చేసుకోండి. డెఫినెట్గా ఇంటికి సంబంధించిన విషయాల్లో చూస్తుంది. అలాగే పిల్లలకి సంబంధించిన విషయాల్లో, మీ పిల్లల చదువు విషయంలో, లేదా ఆరోగ్య విషయంలో, లేదా పెళ్లి విషయంలో, వాళ్ళ సంతానం విషయంలో ఏమన్నా అసమ్య అసమతుల్యత ఉంటే అసమతుల్యత ఉంటే ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి, అవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. వృత్తిరీత్యా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మొదట ఏం చెప్పాను మీకు, ఇంటికి గృహానికి యోగం ఇస్తుంది అని చెప్పాను. అంటే మీ మీకు ఒకవేళ ఇంటికి సంబంధించింది ఏదన్నా అసంతృప్తి, కన్ఫ్యూజన్ స్టేట్ ఉంటే అదంతా ఈ వన్ ఇయర్లో తొలగిపోతుంది. మీరు లోన్ ఉంటే లోన్ తీర్చేస్తారు, ఇలా మొత్తం తొలగిపోతుంది, లేదా ఫిఫ్టీ పర్సెంట్ అన్నా తొలగిపోతుంది. ఇది తొలగాలంటే వృత్తిరీత్యా మీకు బాగుంటేనే కదా, లేకపోతే ఎక్కడి నుంచి ఆకాశం నుంచి డబ్బులు ఊడి పడవు కదా. సో వృత్తిరీత్యా మీరు లేదా మీ కుటుంబ సభ్యులు, మీ చేసే వాళ్ళకి ఇద్దరికీ కలిపి బాగుండడం వల్ల మీ జన్మజాతక రీత్యా, లేదా మీకే బాగా పెరగడం వల్ల కావచ్చు, డెఫినెట్గా మీకు ఈ అర్హతను సంపాదించి పెడుతూ ఉంది. కానీ దానికి పరిహారం చేసుకోండి. నేను ఇప్పుడు చెప్తాను, ఆ పరిహారం చేసుకోండి. అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే వృత్తిరీత్యా బాగుంటేనే కదా మనం ఏదైనా ఒకటి కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, వెహికల్ కొనుక్కోవాలన్నా, ఏది కొనుక్కోవాలన్నా వృత్తిరీత్యా సంపాదించుకుంటేనే. అంటే ఇప్పుడు మీ పెద్దల ద్వారా వచ్చే దాని ద్వారా వల్ల కూడా కావచ్చు, కానీ మిమ్మల్ని అర్హత అర్హుల్ని అర్హుల్ని చేస్తుంది ఇప్పుడున్న గోచారము. ఇది ఈ వారము గోచారంలో మీకు నాంది ఇలా పడుతుంది, ఈ విషయాల్లో నాంది పడుతుంది, అది మీకు అర్థమవుతుంది. ఈ వారం నుంచి నాంది పడింది. ఈ వన్ ఇయర్ లోపల మీరు చూసే తీరుతారు. ఎందుకంటే ఇందులో ఈ శుభత్వాల్లో మేజర్ ట్రాన్సిటిక్ ప్లానెట్స్ కూడా పాలు పంచుకుంటున్నాయి కాబట్టి ఒక ఒక మంచి టైం ఫ్రేమ్ పెడతారు. పెట్టి ఆ టైం లోపల మనకు కావాల్సిన టార్గెట్స్ అన్ని మనం రీచ్ అయ్యే విధంగా మమ్మల్ని మనల్ని బ్లెస్ చేస్తారు. ఇది కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళ ఫలితాలు. ఇప్పుడు మనము ఎవరి రాశి వాళ్ళకి మీ రాశి యొక్క ఫలితాలు చూసాము. దీనికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటో మనం ఒక్కసారి పరిశీలిద్దాము. ఏ పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం ఒక్కసారి నోటీస్ చేద్దాం. ఈ వారము చాలా శుభాంశాలతో కూడి ఉందని నేను మొదటే చెప్పాను. ఈ శుభాంశాలు మీ రాశికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో కూడా మనం చెప్పుకున్నాము. అయితే నేను స్టార్టింగ్లో యూనిక్గా అప్లికేబుల్, యూనిక్గా ఏ శుభాంశం ఉంటుందో అందరికీ అది కూడా ఒకసారి ఇప్పుడు చెప్తాను. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి మనశ్శాంతి, ఉన్నంతలో మనశ్శాంతి అంటే మనకి ఎంత ఇప్పుడు వేసి వేయనట్టు ఉన్నా కూడా టెన్షన్ పడేవాళ్ళు ఉంటారు. అంటే నా ఉద్దేశము ఎవరి లెవెల్లో వాళ్ళకి టెన్షన్స్ ఉంటాయి. ఒక పెద్ద బెంజ్ కార్లో తిరుగుతున్నారా లేదా ఒక ప్యాలెస్లో ఉంటున్నారు, వాళ్ళకి టెన్షన్ లేదనుకోవడం కల్లా. ఎవరికైనా సరే ఎవరైతే స్ట్రాంగ్ మైండెడ్ ఉంటారో వాళ్ళకి మనశ్శాంతి ఉంటుంది. ఇది ఎవరికైనా అప్లికబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ గోచారంలో ఉన్న గ్రహస్థితులు అందరికీనండి, ద్వా మీ పరిస్థితులు ఎలాగన్నా ఉండనియండి, వాటిల్లోంచి కొంత మిమ్మల్ని హీల్ చేస్తుంది. హీల్ చేసి వాటిల్ని ఆ గాయాల్ని, కాలం చేసిన గాయాలు అందరికీ మాన్పే శుభ సమయము, వాటిల్లో నుంచి అందరం గట్టెక్కే శుభ సమయము. ఒక రకంగా చెప్పాలంటే అందరికీ ఏదో ఒక అంశంలో, అంటే పర్టికులర్గా ప్రతి ఒక్కళ్ళకి యూనిక్గా అప్లికేబిలిటీ అయ్యే పాయింట్ మన లైఫ్లో ఏదో ఒక ఆస్పెక్ట్లో కంప్లీట్గా మనశ్శాంతి అయితే ఉంటుంది. ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఈ ఈ ఇందులో మనకి మేజర్ ప్లానెట్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కదా. ఇప్పుడున్న ఈ శుభాంశాలు అంటే గురు భగవానుడు అలాగే రాహుదేవుడు కూడా ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల వీళ్ళిద్దరికీ చాలా కాలం సంచారం చేస్తారు. గురు భగవానుడు సంవత్సర కాలం పాటు ఇలా సంచారం చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ శుభాంశాల్లో పెద్ద గ్రహాలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఇక్కడి నుంచి మొదలుకొని ఈ రాబోయే సంవత్సరంలో ఈ ఫలితం మీరు చూస్తారు. ఏదో ఒక ఆస్పెక్ట్ ఆఫ్ మీ లైఫ్లో ఏదో ఒక విషయంలో పరిపూర్తిగా మనశ్శాంతి దొరుకుతుంది. బా ఒకవేళ ఉదాహరణకి మీ జన్మజాతకం చాలా బలంగా ఉంటే ఒక నాలుగైదు అంశాల్లో మనశ్శాంతిగా ఉంటుంది, అంటే తృప్తిగా అనిపిస్తుంది.
ఈ భగవంతుడు దయ వల్ల ఈ విషయంలో నేను చాలా, ఇప్పుడు ఒక కొన్ని విషయాల్లో వింటూ ఉంటాం కదా, ఫ్యామిలీ విషయంలో I'm blessed, ఒక ఫైనాన్షియల్ ట్రబుల్ ఒక్కటే ఉందను, లేకపోతే ఫైనాన్షియల్గా we are blessed, కాకపోతే పిల్లల మాట వినట్లేదనో, పిల్లల విషయంలోనో, ఇలాగే ఏదో ఒక అంశంలో అయితే మనశ్శాంతి లేకుండా ఉంటుంది. కొంతమందికి పాపం మల్టిపుల్ విషయాల్లో మనశ్శాంతి లేకుండా ఉంటుంది. సో మీ జన్మజాతకాలను అనుసరించి ఏదో ఒక అంశంలో డెఫినెట్గా మనశ్శాంతి ఉంటుంది. ఈ రాబోయే ఇక్కడ మొదలుకొని ఈ రాబోయే వన్ ఇయర్లో ఈ ఈ విషయం ఖచ్చితంగా చూసే తీరుతారు. సెకండ్ థింగ్, ఒకవేళ మీ జన్మజాతకం బలంగా ఉంటే చాలా విషయాల్లో మనశ్శాంతిగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అది మళ్ళీ మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. అసలు ముందు మనం దీన్ని కైవసం చేసుకోవడానికి అంటే దేనికైనా సరే మనం ఒడిసి పట్టుకోవాలి, యోగాన్ని ఒడిసి పట్టుకోవాలి. గోచారంలో ఉన్న ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు ఆ నీళ్లు పట్టుకుంటే మనకి ఉపయోగపడతాయి, లేకపోతే అది భూమిలోకి వెళ్తే తర్వాత మనకు వస్తాయి. కానీ ఇమ్మీడియట్గా మనం వాడుకోవాలంటే మనం పట్టుకోవాలి. అలా గోచారంలో ఇప్పుడు ఒక అమృత వర్షాన్ని దేవతలు కురిపిస్తూ ఉన్నారు. ఈ అమృత వర్షాన్ని ఖచ్చితంగా పట్టుకొని తీరట పట్టుకోవడానికి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రయత్నించాలి. దానికోసం చేయాల్సిన పరిహారం ఒక్కసారి మనం ఇప్పుడు చూద్దాం. ఈ పరిహారం మీరు నిత్యం దైవ దైవధ్యానం చేసేవాళ్ళు, ప్రతినిత్యం ఏదో ఒక ఆలయం సందర్శించే వాళ్ళైతే అసలు ఇంకా మీకు ఇంకా ప్రత్యేకించి ఏం చేయక్కర్లా, అది చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా అందరికీ కుదరకపోవచ్చు. అంటే మామూలుగా జస్ట్ దీపారాధన చేసి దండం పెట్టుకొని వెళ్తారు. ఒక కొంత టైము భగవంతుడికి కేటాయించలేని వాళ్ళకి ఇప్పుడు మనం అందులో ఇప్పుడు మనం కార్తీక మాసంలో ఉన్నాం కాబట్టి ఈ నామాన్ని జపించుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు మనం చూస్తాము. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు ఉంటున్న ఈ శుభత్వంలో మనకి మేజర్గా స్టార్టింగ్ శుభత్వం గురు భగవానం నుంచి అసు దేవగురువైన బృహస్పతి నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత సెకండ్ ప్లానెట్ దైత్య గురువైన శుక్రాచార్యులు వారు, మేజర్ గురువులు ఇంపా ఇంపాక్ట్ ఉండడం వల్ల పరమశివుణ్ణి ఈ నామంతో కనుక ప్రతిరోజు కూడా మనసులో ఇప్పుడు మీరు ఓంకారం చేర్చయితే స్నానం చేసిన వెంటనే జపించాలి ఒక నూట ఎనిమిది సార్లు అలాగా. లేదు మనం రోజు జపించుకుంటామంటే అప్పుడు ఓంకారం చేర్చకుండా ఉత్తనామాన్ని జపించుకోవచ్చు. ఎప్పుడైనా ఉత్తనామం అయితే అంటే ఓ బీజాక్షరాలు చేర్చకుండా నామజపానికి ఎలాంటి దోషం ఉండదు, ఎప్పుడైనా జపించవచ్చు. అందుకే కదా మనం పేర్లు పెడతాము, నారాయణ అనో లేదంటే శర్వాణి అనో దుర్గా అనో బా భవానీ అనో ఇలా మనం భగవంతుడి పేరు పెడతాం. ఇప్పుడు ఈ టైంలో ఉన్నాం ఈ అమ్మవారి పేరు పిలవకూడదు అలా ఏం పెట్టుకోం కదా. అందుకే నామ జపానికి ఎప్పుడు తప్పు ఉండదు. సో మీరు రోజు స్నానం చేసిన తర్వాత శుచులయ్యి ఒక నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు కనీసం ఓంకారం చేర్చి చేసుకోండి. తర్వాత మామూలుగా కూడా దీన్ని ఓంకారం చేర్చకుండా చదువుకోవడానికి ఈ నామాన్ని స్మరించడానికి స్మరించండి. ఇప్పుడు ఆ నామం ఏంటో మనం చూద్దాం. om భీమాయ నమః, om భీమాయ నమః, om భీమాయ నమః.
మీరు మామూలుగా జపించుకోవాలంటే అప్పుడు భీమాయ నమః, భీమాయ నమః, భీమాయ నమః. ఇది చాలా అద్భుతమైన మంత్రరాజము, నామరాజము. మీరు ఇది అసలు జపిస్తూ ఉండండి. డెఫినెట్గా ఒక మూడు రోజులు కంటిన్యూగా మీరు చేస్తూ ఉండడం వల్ల చాలా అంటే చాలా పవర్ఫుల్ నామం ఇది. మరియు మంత్రం కూడా. మీకు గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడం వల్ల ఏమవుతుందంటే ముందు మనకి అంటే మనము ఒక్కొక్కసారి మనం తెలిసే తెలియక చేసే పనుల వల్ల కూడా దోషాలు ఆపాదించబడతాయి. అవేంటో ముందు గురు భగవానుడు స్టాప్ చేసేస్తాడు. ఈ పని చేస్తే ఈ సమస్య వస్తుంది, లేదా ఈ నిర్ణయం తీసుకుంటే ఈ సమస్య వస్తుంది. ముందు అక్కడ మనము సమస్యల వైపు అడుగు పెట్టకుండా కట్ చేసేస్తాడు. తర్వాత మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. మన తద్వారా మనశ్శాంతిని మనశ్శాంతిని మనం పొందగలుగుతాం. ఎప్పుడైనా మనకి జ్ఞానమే అసలైన ఆహారము. జ్ఞానంతో ఎప్పుడు జ్ఞానంతో ఎప్పుడైతే మనం జ్ఞానం ఎప్పుడైతే కలిగి ఉంటామో జ్ఞానులకి కలిగిన మనశ్శాంతి ఇంకెవరికి ఈ ప్రపంచంలో ఉండదండి. జ్ఞానులకి ఉన్న మనశ్శాంతి, ఎందుకంటే ప్రతిదీ కూడా టెంపరరీ అని జ్ఞానం వల్ల తెలుస్తుంది మనకి, అది ఏదైనా కావచ్చు. సో మనకి మంచి విజ్డమ్ని ఒక కర్టన్ రైజర్, ఆల్రెడీ మీకు విజ్డమ్ చాలా ఉంటే ఇది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే ఈ బ్రహ్మాండంలో తెలుసుకోవాల్సింది చాలా ఉంది, మనకు తెలిసింది కొంత మాత్రమే, రవ్వంత మాత్రమే అని భావిస్తూ ఉండాలి. నిత్య విద్యా విద్యార్థులుగా మనల్ని మనం పరిగణించుకుంటూ ఉంటే ప్రకృతి మాత మనకి అనేక అంశాన్ని చెప్తూ ఉంటుంది. సో అందులో భాగంగా మీకు ఆల్రెడీ చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా సరే ఈ నామాన్ని జపించుకోవడం వల్ల మీకు ఇంకా ప్లస్ అవుతుంది. ఇది అసలు ఇంత ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు ఎదగడానికి కూడా ఈ నామం సూచ ఈ నామం సహకరిస్తుంది. అలాగే మనకి లౌకికంగా అన్ని శుభత్వాన్ని ఇవ్వడానికి కూడా ఈ నామం మనకి ఉపకరిస్తుంది. ఇలా మనమందరం కూడా పరమశివుణ్ణి ఈ నామంతో అర్చించి పరమశివుడి యొక్క అత్యంత కృపా కటాక్షాలు మనమందరం కూడా పరిపూర్ణ కృపా కటాక్షాలు మనమందరం కలిగి ఉండాలని చెప్పి అందరూ కూడా సర్వజనులు హితం కలిగి సర్వజనులు కూడా చక్కగా సుఖ సంతోష సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడి తరఫున నేను కూడా ప్రార్థిస్తూ మరియు మీ అందరి తరఫున భగవంతుడికి నేను కూడా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.